శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు శుక్రవారం వినూత్న రీతిలో తమ నిరసనలు వ్యక్తం చేశారు. తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం గడిచిన ముప్పై రెండు రోజులుగా అంగన్వాడీ ఉద్యోగులు వివిధ రీతుల్లో ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ ప్రభుత్వం స్పందించడం లేదు.
క్రమంలో hindupuram ప్రాజెక్టు పరిధిలోని అంగన్వాడీ ఉద్యోగుల కళాశాలను తలపై పెట్టుకుని వినూత్న రీతిలో పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం స్థానిక అంబేద్కర్ సర్కిల్లో కళాశాలను ఉంచి తమ నిరసన వ్యక్తం చేశారు. అంతేకాకుండా జగనన్నకు చెబుదామనే నినాదంతో ఈరోజు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా మొదటి సంతకం డాక్టర్ ఈటీ రామ్మూర్తి చేసి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ప్రారంభించారు. ఇదిలా ఉంటే అంగన్వాడీ ఉద్యోగులు చేస్తున్న ఆందోళనకు మద్దతుగా సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఓబులు విచ్చేసి అంగన్వాడీ ఉద్యోగుల సమ్మెను ఉద్దేశించి మాట్లాడారు. అంగన్వాడీ ఉద్యోగులు తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం ముప్పై రెండు రోజులుగా ఆందోళన చేస్తున్నా ప్రభుత్వం స్పందించకపోవడం విచారకరమన్నారు. ఈ క్రమంలో సంక్రాంతి పండుగను సైతం అంగన్వాడీ ఉద్యోగులు నడి రోడ్డుపైనే చేసుకుని ప్రభుత్వానికి తమ నిరసన తెలియజేస్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రాజెక్టు కార్యదర్శి లావణ్య, కోశాధికారి శిరీష, సెక్టర్ లీడర్లు శైలజ, భారతి, నాగమ్మ, విజయలక్ష్మి, గీతావాణి, పద్మ తదితరులు పాల్గొన్నారు.
అది పైకి.
మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు, అంగన్వాడీ కార్మిక సమస్య పరిష్కారం అయ్యేంత వరకు సీఎం వంటి వైఖరి, సీఎం వంటి వైఖరి, అంగన్వాడీ కార్మికుల పట్ల సీఎం వంటి వైఖరి పరిష్కరించాలి. అంగన్వాడీ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. అంగన్వాడీ కార్మికుల సమస్యలు వెంటనే.
జగనన్న అంగన్వాడీల సమ్మె కనపడలేదా? అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి. చేసే పనికి, ఇచ్చే జీతానికి, చేసే పనికి, ఇచ్చే జీతానికి జగనన్న అంగన్వాడీల సమ్మె కనపడలేదా? జగనన్న అంగన్వాడీల సమ్మె కనపడలేదా? జగనన్న అంగన్వాడీల సమ్మె కనపడలేదా? అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి. అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి. అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి. ముప్పై రెండవ రోజు అంగన్వాడీ సమ్మెను. ముప్పై రెండవ రోజు అంగన్వాడీ సమ్మెను. ముప్పై రెండవ రోజు అంగన్వాడీ సమ్మెను. సాధిస్తాం, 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 సాధిస్తాం. భగభగమండే సూర్యుని చూడు, భగభగమండే సూర్యుని చూడు.
మా పక్కన.
ఏమన్నది? పోరాడతాం, పోరాడతాం.
రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, అంగన్వాడీ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. సిఐటియు సిఐటియు పరిష్కరించాలి అంగన్వాడీ కార్మిక సమస్యలు వెంటనే, పరిష్కరించాలి అంగన్వాడీ కార్మిక సమస్యలు వెంటనే. ముఖ్యమంత్రి నిర్లక్ష్య వైఖరి, ముఖ్యమంత్రి నిర్లక్ష్య వైఖరి, అంగన్వాడీ కార్మికుల పట్ల ముఖ్యమంత్రి నిర్లక్ష్య వైఖరి. సిఐటియు సమస్య పరిష్కారం అయ్యేంత వరకు, అంగన్వాడీ కార్మిక సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, అంగన్వాడీ కార్మిక సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు ముఖ్యమంత్రి నిర్లక్ష్య వైఖరి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా anganwadi workers and helpers union మూడు సంఘాలు కూడా కలిసి ముప్పై రెండు రోజులుగా ఉద్యమం చేస్తున్నాయి. ప్రభుత్వం నుంచి ఇతర వరకు చలన చలనం లేదు. మరి రేపటి నుంచి సంక్రాంతి కూడా ఈ టెంట్లోనే జరుపుకోవాలని, మరి వాళ్ళ సమస్యలు ఏవైతే అంగన్వాడీ వాళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో కనీస వేతనం ఇవ్వాలని, గ్రాట్యుటీ ఇవ్వాలని, మినీ సెంటర్ మెయిన్ సెంటర్గా మార్చాలని, వీటన్నిటి మీద ప్రభుత్వం తాత్సారం చేస్తూ నిర్లక్ష్యం చేస్తూ ఉంది. చర్చల పేరుతో కాలయాపన చేస్తూ ఉంది. అందుకనే సంక్రాంతిని కూడా ఈ ఇక్కడ వేసుకున్నటువంటి ఆ టెంటుల్లోనే జరుపుకోవాలని, రేపు అవసరమైతే చలో విజయవాడ కార్యక్రమం చేపట్టి అక్కడ కూడా ఆయన ముఖ్యమంత్రి గారి ఇల్లు ముట్టడి చేసి, అవసరమైతే దాన్ని ముట్టడి చేసి ఈ సమస్యలకు సాధనకై పోరాటం చేయాలని చెప్పేసి వారందరూ కూడా సిద్ధంగా ఉంటారని తెలియజేస్తున్నారు. వారికి సిఐటియు, ఏఐటిసి, ఐఎఫ్టియు సంఘాలన్నీ కూడా ఉన్నాయి. అదేవిధంగా వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘాలు, పౌర సంఘాలు, ప్రజా సంఘాలన్నీ కూడా మద్దతు ఇస్తున్నాయి.